శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం నుండి ఈవేళ మనం ఇరవై నాలుగవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నభః స్పృశ్యం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్త విశాల నేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యధితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణో. ఓ విష్ణుమూర్తి కృష్ణ, ఆకాశమును తాకుచున్నవారును ప్రకాశించుతున్నవారును పెక్కు రంగులు గలవారును తెరువబడిన నోరులు గలవారును జ్వలించుతున్న విశాలములైన నేత్రములు గలవారును నగు మిమ్ము చూచి మిగుల భీతిల్లిన మనస్సు గలవాడనై ధైర్యమును శాంతిని నేను పొందజాలకున్నాను ప్రభు కృష్ణ అని అర్జునుల వారు భీతిల్లుతూ ఉన్నారు. అర్జునుడు భీతిల్లడమే కాక మిమ్ము చూస్తున్నటువంటి సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా నీ యొక్క దివ్య విశ్వరూపమును చూడగలిగినటువంటి వారు అందరూ కూడా భీతిల్లుతూ ఉన్నారు అని ఇక్కడ చెబుతూ ఉన్నాడు అర్జునుడు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య రూపమును చూసినప్పుడు భీతిల్లవలసినటువంటి పని ఏమున్నది? తల్లిని చూసినప్పుడు బిడ్డకు భయం వస్తుందా? రాదు కదా. అంటే నిజ దైవమును ఎరిగినటువంటి వాడికి భయం రాదు. ఇక్కడ అంతా కూడా ఎరుగుతున్నటువంటి రూపములు ఏమి, శ్రీకృష్ణ పరమాత్మ చూపిస్తున్నటువంటి రూపములు అన్నీ కూడా ఎరుక రూపములు కాబట్టి మాయా ప్రపంచంలో ఉన్నటువంటి మాయ కల్పితములు కాబట్టి దీన్ని చూసినప్పుడు భయం ఎవరికైనా వస్తుంది. ఎందుచేత అంటే భయభ్రాంతులకు లోనవ్వడం అంటే విశ్వరూపం చూపెడుతూ ఉన్నదంతా కూడా విశ్వములో ఉన్నటువంటి రూపములే కదా చూపెడుతూ ఉన్నాడు పరమాత్మ. సూక్ష్మము దాగున్నది ఏమిటి అంటే ఇక్కడ అంతర్ముఖుడై తన్ను తాను ఎరిగినటువంటి వాడికి భయం ఉండదు. బాహ్యమును చూస్తే భయము ఎవరికైనా తప్పదు. ఆంతరంగికంగా వెళ్ళినటువంటి వాడికి ఆనందం ప్రాప్తిస్తుంది.
ఎప్పుడైతే విషయ వాచనలకు లోనై విశ్వములో ఉన్నటువంటి విశ్వరూపములను చూసినప్పుడు ఎవరికైనా భయభ్రాంతులకు లోనవ్వవలసి ఉంటుంది అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. అంతర్ముఖే సదా సుఖి, అంతర్ముఖంగా ప్రయాణం చేసిన వాడు మాత్రం భయముకు లోను కాడు. కానీ బాహ్యమును చూసిన వాడు ప్రతి ఒక్కరూ కూడా భయముకు లోనవలసినది. దృశ్యాన్ని చూస్తే దుఃఖం, ఆత్మను చూస్తే దుఃఖరాహిత్యం, ఆత్మానందం. ఆత్మానందమే పరమానందం, బ్రహ్మానందం, పరమసుఖదం, వేరొకటి కాదు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అన్నాడు ఇక్కడ. ఈ సత్యాన్ని ఎరిగినటువంటి వాడు బాహ్యములో చూడవలసినటువంటి పని లేదు, మీలో మీరు చూడండి అని శ్రీకృష్ణ పరమాత్మ సూచన చేశాడు ఇక్కడ. మీరు భీతిల్లుతున్న దానికి కారణం ఏమిటి అంటే ఆంతరంగ ప్రయాణము చేయవలసి ఉంటుంది. గురుముఖత విచారించి తానెవరో తానుకు తెలియబడినప్పుడు తాను లేకపోతాడు. తాను లేకపోయినప్పుడు భయపించేది ఒక్కటి ఎక్కడుంది? భయపడేవాడు ఎక్కడున్నాడు? రెండుగా లేదు, ఉన్నది ఒక్కటి, ఏకస్వరూపం. అప్పుడు భయం లేదు. నేను ఎప్పుడైతే ద్వయభావంతో ఉంటానో, ద్వయ దోషరహితుడైనటువంటి వాడికి ఈ దుఃఖాలు, కోపతాపాలు, మాన అవమానాలు, శీతోష్ణాలు ఇవి ఏమీ కూడా ద్వయ దోషరహితమైన వాడికి లేదు. ద్వయదోషముకు లోనైనటువంటి వాడికి ఎప్పుడూ కూడా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.